పుస్తెలమ్మి తెచ్చుకున్నా.
ఆటో పెడదాంలే.
మామనూరు నుంచా?
నమస్కారం. ఈ కార్యక్రమ అధ్యక్షులు కోటేశ్వర గారు, రైతు సంఘం నాయకులు సీని గారు, హనుమంతరావు గారు, అట్లనే ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా కమిటీ నాయకులు వీరయ్య గారు. జిల్లా కమిటీ పిలుపులో భాగంగా రైతులు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో గత పది రోజుల నుంచి ఎర్రుపాలెం మండలంలో క్షేత్రస్థాయిలో పంటలని అట్లనే ఇళ్లల్లో దాచుకున్న పత్తి మండలని సందర్శించడం జరిగింది. సిపిఎం బృందం వాళ్ళు చెప్పిన అనేకమైన ఇబ్బందులు ఈరోజు మండల కేంద్రం దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతోంది సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో. ఏంటి ఈ రైతులకు వచ్చిన ఇబ్బంది అంటే, గతం గతంలో చూసుకుంటే పంటలకి నీరు అందక ఇబ్బంది పడి కట్లేరులో నీరు రాక, ప్రాజెక్ట్ నీళ్ళు రాక సాగర కాలువలో సక్రమంగా రాక పంటలు నష్టపోతే, ఇప్పుడు అధిక వర్షాలు, అకాల వర్షాలు, అతివృష్టితో ఈరోజు అన్ని రకాల పంటలు, ఆ పంట ఈ పంట అని ఏమి తేడా లేదు. ఈరోజు మొక్కజొన్న మొదలుకొని పత్తి, మిరపతోట, అట్లే పండ్ల తోటలు, జామ తోటలు కానీ, బొప్పాయి తోటలు కానీ, అన్ని రకాల పంటలు కూడా రైతులు పండించే పంటలు ఏదైతే ఉన్నాయో అన్ని రకాల పంటలు గణనీయంగా దిగుబడి తగ్గింది. ఆ గణనీయంగా దిగుబడి తగ్గిన పరిస్థితిలో ఈరోజు ఎప్పుడు వర్షం పడుతుంది ఏంటి అనేది సంబంధం లేకుండా నిత్యం రైతు కన్న బిడ్డను ఎట్లయితే సాదుకుంటాడో ఆ రకంగా సాదు ఎకరం సేలో మూడు నాలుగు క్వింటాలు మాత్రమే పత్తి దిగుబడి అవుతా ఉంది. మిరపతోట చూస్తే ఏరు కుళ్ళు రోగం వచ్చి మిరపతోట ఎండిపోతా ఉంది. అట్లనే వరి వరి చూసుకున్నప్పుడు దానికి తాటాకు తెగులు వచ్చి సుడులు తిరిగి అది దిగుబడి తగ్గే పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ఈరోజు పండ్ల తోటలు మొత్తం కూడా అనేక రకాల వ్యాధులు వ్యాపించి చీడపీడలను పారదోలడం కోసం రైతులు అధిక సంఖ్యలో ఆ పిచికారీ చేయడం వల్ల, క్రిమికీట క్రిమి సంహార మందుల్ని పిచికారీ చేయడం వల్ల అధిక భారాలు అప్పులు పాలయ్యారు. అట్లనే మందు కట్టల రేటు బాగా రేట్లు బాగా పెరగటం వల్ల ఆ రకంగా కూడా అప్పులు పాలయ్యారు. ఒక రకంగా ఒక పక్కన ప్రభుత్వం రైతుల మీద అధిక భారాలు మోపుతూ రేట్లు పెంచి మందు కట్టల మీద పిచికారీ చేసే మందుల మీద రేట్లు పెంచారు. ఒక పక్క ప్రకృతి వైపరీత్యం రైతులను వెంటాడుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాన్ని ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ ప్రకృతి వైపరీత్యంగా ప్రకటించాలి. అట్లనే ఎర్రుపాలెం మండలాన్ని కరువు మండలంగా ప్రకటించి రైతులను అన్ని రకాలుగా ఆదుకోవాలని ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు అన్ని రకాలుగా ఆదుకోవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో రైతులకి పండించే పంటకి మేమే సమగ్ర రైతు బీమా తీసుకొస్తాం, రైతు పంట బీమా తీసుకొస్తాం, సఫల దానికి అనుసంధానం చేస్తామని చెప్పారు, ఫసల్ బీమాను అనుసంధానం చేస్తామని చెప్పారు. కానీ దానికి సంబంధించిన రెండు సంవత్సరాలు కావస్తున్న ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు కూడా ఆ బీమాకు సంబంధించి ఎటువంటి ఆ దిశానిర్దేశం చేయలేదు, దాని గైడ్ లైన్స్ కూడా ఏమీ చేయలేదు. దానివల్ల ఈరోజు అదే గనక పంట బీమా జరిగి ఉంటే, పంట బీమా చేస్తున్నట్లయితే, ఆ పథకాన్ని చేసినట్లయితే ఈరోజు రైతులు దేహి అని ప్రభుత్వాన్ని అడుక్కునే పరిస్థితి ఉండేది కాదు. ఆ పంట బీమా అయితే ప్రభుత్వమే ఆ బీమా సంస్థల నుంచి ఏ పొలానికి ఎంత రావాలి, ఏ ఏ పంటకి ఎంత ఎంత డబ్బులు జమ చేయాలని చెప్పేసి ఆ రకంగా వాళ్ళకి డబ్బులు వచ్చాయి. కానీ ప్రభుత్వం వైఫల్యం ఈడ కనబడతా ఉంది. రైతులకి ఏదైతే హామీ ఇచ్చారో, కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఆ హామీని నీరుగార్చింది. అట్లనే బీజేపీ ప్రభుత్వం కూడా గతంలో సఫల బీమా తీసుకొచ్చి దాన్ని తూతూ మంత్రంగా కొన్ని సంవత్సరాలు అమలు చేసి తర్వాత ఆ నిధులను కూడా పక్కదోవ పట్టించి కార్పొరేట్లకు పంచిపెట్టిన సందర్భం కూడా కనబడతా ఉంది. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా రైతు వెన్నువిరిసే విధంగా ఈ రోజు ప్రవర్తిస్తున్నాయి. అందుకే ఈ మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలి. ఈ ప్రకృతి వైపరీత్యాన్ని కరువు మండలంగా ప్రకటిస్తేనే ఈ రైతుల యొక్క ఏదైతే ఆత్మహత్యలో పాల్పడే పరిస్థితి ఉంటుందో దాన్ని అరికట్టే వాళ్ళం అవుతాం. ఈ రోజు కౌలుదారులు ఉన్నారు. ఆ కౌలుదారులు ఈ రోజు ఒక్కొక్క ఎకరాన్ని ముప్పై వేలు ఇరవై వేల రూపాయలకు తీసుకొని కనీసం నాలుగు నాలుగు క్వింటాలు మూడు క్వింటాలు వస్తే కనీసం కౌలుకు కూడా గిట్టుబాటు కాని పరిస్థితి ఈ రోజు కనబడుతుంది.
ఉంది. ఈరోజు పంట బీమా చేసుకున్నట్లయితే అలాంటి పరిస్థితి కనబడదు. అట్లనే ఈరోజు ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని ఏమీ కూడా దృష్టి సారించలేదు. ఇప్పటి వరకు కూడా ఈ రోజే సోమవారం రోజున ఇరవై ఏడో తారీఖున మరి మధిర నియోజకవర్గ వ్యాప్తంగా సీసీ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని ప్రకటన చేశారు. ఇంతకు ముందు కూడా అనేక సార్లు ప్రకటన చేసిన సందర్భం మనకు కనబడుతూ ఉంది. ప్రకటనలకే పరిమితం అవుతా ఉన్నారు. ఈ ప్రకటన చేసిన ఈ రోజు సీసీ కేంద్రం ఏర్పాటు చేసినా ప్రారంభించినా కానీ కొనుగోలు విధానం ఎట్లా ఉంటదనేది రైతులు గందరగోళం పడతా ఉన్నారు. అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే పత్తి కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో ఆ కేంద్రాలు తేమ శాత నిబంధన ఎత్తివేయాలి, పింజ పొడవు అనే నిబంధన ఎత్తివేయాలి. రైతు తెచ్చే ప్రతి కేజీని కూడా ప్రభుత్వ సీసీ కేంద్రాలు పక్కన పెట్టి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా వాళ్ళు అప్పులు పాలవ్వకుండా ప్రతి కూడా కొనే పరిస్థితి ఈ రోజు తేవాలి. అట్లనే మొక్కజొన్న ఇప్పటి వరకు కూడా మొక్కజొన్న విరుపడం ప్రారంభించారు. పైన వాతావరణానికి సంబంధించి అనేక ఇబ్బందులు పడుతూ వాళ్ళు తీసుకొచ్చి మొక్కజొన్న నిరూపించుకొని పక్కన పోసుకుంటా ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మొక్కజొన్న కేంద్రాలని ప్రా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదు. వెంటనే మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలి. రైతులు ఏదైతే మొక్కజొన్నలు తీసుకొచ్చిన వెంటనే కాదు, ఇప్పటి వరకు కూడా సన్న వడ్లు గత కాలంలో పండించిన సన్న వడ్లకి బోనస్ ఇప్పటి వరకు పడలేదు. ఆ బోనస్ ను కూడా వెంటనే రైతు ఖాతాలో వేయాలి. మళ్ళీ రాబోయే ఏదైతే వరి సన్న వడ్లు అమ్ముకునే దానికి ఏదైతే ఉందో వాళ్ళకి భరోసా కల్పించాలి. మేము అమ్ముకుంటే రైతు రైతులు ప్రభుత్వానికి అమ్ముకుంటే మా సన్న వడ్లు బోనస్ ప్రకటించింది కాబట్టి మాకు ఖచ్చితంగా మాకు వస్తాయని చెప్పేసి ఈ రోజు భరోసా కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఆ భరోసా రావాలంటే రైతులకి తప్పకుండా గత కాలంలో పెండింగ్ లో ఉన్న ఏదైతే బోనస్ ఉందో సన్న వడ్ల బోనస్ ఉందో రైతు ఖాతాలో ఎమ్మటినే వేయాలి. అట్లనే భూభారతి సంబంధించిన చాలా దరఖాస్తులు తీసుకున్నారు. భూ అట్టనే పెండింగ్ లో ఉన్నాయి భూ సమస్యల మొత్తాన్ని కూడా ఆ దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో క్షేత్రస్థాయిలో ఆ గ్రామాల్లోకి వెళ్ళాలి. అట్లనే మండల కేంద్రంలో ఏర్పాటు చేసి ఆర్డీఓలు మొత్తం కూర్చొని ఆ భూ సమస్యలను ఎమ్మటనే పరిష్కరించాలి. లేని పక్షంలో మళ్ళీ సిపిఎం పార్టీ అందరినీ రైతుల పక్షాన పోగేసి మళ్ళీ ధర్నా చేస్తుంది. వెంటనే ఇప్పుడు ప్రధానమైన డిమాండ్ ఈ ఎర్రుపాలెం మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలి. వెంటనే పండించే పంటకి బీమా చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమానికి హాజరైన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఎర్రుపాలెం మండలంలో అతి వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. వేసిన ప్రతి పంట అతి వర్షాల వల్ల కొట్టుకుపోవటం కానీ దిగుబడి రాకపోవటం వల్ల తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఈ సంవత్సరం గత రెండు మూడు సంవత్సరాల నుంచి నల్లి వచ్చి మిరప మిర్చి రైతులు నష్టపోవటం వల్ల ఈ సంవత్సరం పత్తి ఎక్కువగా వేసారు. గతంలో మూడు ఎకరాలు వేసిన మిర్చి రైతులు ఎకరం ఎకరంన్నర వేసి మిగతాదంతా పత్తి వేశారు. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం గతం గత సంవత్సరం కంటే ఎక్కువ పదమూడు వేల ఎకరాలు పత్తి వేశారు. కానీ పత్తి దిగుబడి వచ్చేసరికి రెండున్నర క్వింటాలు, మూడు క్వింటాలు, నాలుగు క్వింటాల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. పత్తి రైతులు బాగా నష్టపోయారు. అటువంటి పత్తి రైతులకి పంట పెట్టుబడి కింద దాదాపు పాతిక వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఉన్నారు. ఇప్పటికీ కౌలుకు తీసుకున్న రైతులైతే ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేల రూపాయలు ఉన్నాయి. యాభై నుంచి అరవై వేల రూపాయలు శ్రమ కాకుండానే ప్రతి రైతుకి ఈరోజు పెట్టుబడి అయినటువంటి పరిస్థితి ఉంది. కేవలం మూడు నాలుగు క్వింటాలంటే వచ్చే పరిస్థితి కనపడట్లేదు. అట్లా చూసుకున్నప్పుడు ముప్పై వేలు నలభై వేలు రైతుకి శ్రమ కాకుండానే నష్టపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అట్నే వరి గతంలో బోనస్ సన్నవడ్లకి బోనస్ ఇవ్వాలి. సన్నవడ్లకి బోనస్ గత సంవత్సరమే కోటి యాభై రెండు లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. ఈ సంవత్సరం కూడా సన్నవడ్లకు బోనస్ ఇస్తారా లేదా అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. రైతాంగం పరిస్థితి పట్ల, ప్రభుత్వం పట్ల రైతులు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పి రెండు లక్షల రుణమాఫీ చేయలేదు. అట్నే రైతు బంధు కూడా సరిగా అయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే రెండు సార్లు ఎగ్గటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా రైతు బంధు పూర్తిగా వేయాలి. అట్నే రైతు బీమా చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు రైతు ఇన్సూరెన్స్, పంటల ఇన్సూరెన్స్ ఉండేది, ఫసల్ బీమా ఉండేది. ఇవన్నీ ఎత్తివేసి ఈరోజు పంటలు నష్టపోవటం వల్ల రైతుకి న్యాయం జరగట్లేదు. అందుకనే ఫసల్ బీమా కింద ఇది విపత్తుగా భావించి అతి విపరీత వర్షాలు వచ్చినాయి కాబట్టి ప్రకృతి వైపరీత్యాల కింద నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పత్తి నాలుగు క్వింటాలు అయింది. ఎకరం వరికి వచ్చేసరికి ఇరవై బస్తాల కంటే ఎక్కువ అయ్యే పరిస్థితి లేదు. అట్నే మిర్చి కూడా దిగుబడి వస్తుందా రాదన్న పరిస్థితి ఉంది. అట్లా చూసుకున్నప్పుడు ప్రతి పంట రైతు నష్టపోయింది కాబట్టి నష్టపరిహారం కింద రైతుకి ఈ ఖచ్చితంగా ఎర్రుపాలెం మండలాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో రైతులకు న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని చెప్పేసి ఈ సిపిఎం పార్టీ భావించింది. అందుకే రాబోయే కాలంలో భట్టి గారు కూడా దీన్ని గుర్తించి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడే వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఖమ్మం జిల్లాలో రైతులు పరిస్థితులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని రైతులు తీవ్రంగా నష్టపోయారు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వెంటనే పంట బీమా పథకం కింద రైతులకి విపత్తు కింద ప్రకటించి ప్రకృతి వైపరీత్యాల కింద నష్టపోయిన రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎకరానికి కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినప్పుడే రైతు వేండీలకి సన్నీళ్ళు తోడులాగా కొద్దిగా కోలుకుంటాడు కాబట్టి, లేకపోతే మూలిగే నక్క మీద తటకాయ పడినట్టు రైతులకు తీవ్ర ఇబ్బందులు గురవుతారు కాబట్టి రైతులు ఆత్మహత్యలే శరణ్యమనే పరిస్థితి, అప్పుల బాధ తట్టుకోలేక ఉన్న పరిస్థితి కాబట్టి ఈ రైతాంగ బాధలను గుర్తించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పిన కష్టాలు, మీ బాధలు, రైతులు అన్ని వచ్చిన కష్టాలన్నీ ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి తెలియజేస్తామండి. ఓకేనా? మీ డిమాండ్స్ అన్నీ ఇందులో రాశారు కదా, ఈ డిమాండ్స్ అన్నీ ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తాం.